Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు మొగలై చికెన్ అలాగే మెత్తటి రోటీలు రెస్టారెంట్ స్టైల్లో అయితే చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకే రకంగా తిని బోర్ కొట్టేసింది భయ్య, కొంచెం కొత్తగా ట్రై చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. గుర్తుంది కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఇలాంటి మంచి రెసిపీస్ కోసం. ఫ్రెండ్స్, రోటీలు మెత్తగా రావాలంటే దాంట్లో పెద్ద రాకెట్ సైన్సే ఉండదు. సో మనం చేసే రోటీల్లో సాల్ట్, షుగరు రెండింటిని కూడా వాటర్తో కలిపి ఒక 8 to 9 minutes అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ పోసి కూడా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని చికెన్ తీసుకోండి. నేనైతే మాత్రం ఆల్మోస్ట్ 750 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. సో దాంట్లో కొత్తిమీర, అలాగే మనకి పుదీనా, తగినంత సాల్ట్, మీ టేస్ట్కి సరిపడంత అయితే వేసుకోండి. అలాగే కారం, ఇది కూడా మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. ఇక యాజ్ యూజువల్ పసుపు, ధనియాల పొడి, అలాగే కొంత పెరుగునైతే నేను యాడ్ చేస్తున్నాను. ఫైనల్ టచింగ్లో మనకి నిమ్మకాయ ఒకటి తీసుకొని అందులో హాఫ్ ఆఫ్ the part మనకి విత్తనాలు తీసేసుకొని మొత్తం పిండేసుకోండి. సో తర్వాత దీన్ని వెల్ మిక్స్ అన్నమాట, చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. రోట్లో నూరినటువంటిది మనం నూరుకొని అప్పటికప్పుడే ఫ్రెష్గా వేసుకుంటేనే మనకి ఏ ఐటమ్ అయినా సరే చక్కగా టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చేసుకునే రెసిపీస్ చక్కగా టేస్టీగా ఉండాలంటే ఒక 1 అవర్ కంటే ఎక్కువసేపు చికెన్ని అలాగే రోటీ పిండిని పక్కన పెట్టేయండి. రోటీ పిండి అయితే నానిపోతుంది, చికెన్కి అయితే అన్ని మసాలాలు పర్ఫెక్ట్గా అయితే మాత్రం దాంట్లో సింక్ అయిపోతాయి అన్నమాట. ఇక మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళినట్లుగా అయితే ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసుకోండి. వాటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని వాటిని తీసుకొని చక్కగా అయితే మాత్రం ఒక మిక్సీ బౌల్లో వేసుకోండి. ఆ మిక్సీ బౌల్లోనే కొన్ని బాదం పప్పులు, అలాగే కొన్ని జీడిపప్పులు, నేనైతే 10 10 కౌంట్ అయితే తీసుకున్నాను. మనం చేసుకోబోయేటువంటి ఈ మొగలాయి చికెన్లో బాదం పప్పు, జీడిపప్పు కీరోలు అన్నమాట. ఖచ్చితంగా అవి ఉండాలి, అవి ఉంటేనే ఆ టేస్ట్ తెలుస్తుంది రోటీల్లోకి. అలాగే నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే మాత్రం 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి. నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇక నూనె నెయ్యి కలిపినటువంటి దాంట్లో మనం చికెన్ వేసి, ఇందాక మిక్స్ చేసుకున్న చికెన్ వేసి ఆయిల్ పైకి తేలే వరకు, అంటే వాటర్ కొంచెం వస్తాయి, అవన్నీ వెళ్ళిపోయి ఆయిల్ పైకి తేలే వరకు ఇలా మీరు కనుక బాగా ఫ్రై లాగా చేసుకున్నట్లుగా అయితే చక్కగా అయితే మాత్రం మన రెసిపీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇక ఇందాక చెప్పినటువంటి బాదం పప్పు, జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్లో కొంచెం అంటే ఒక అరబద్ద టమాటా, అలాగే కొంచెం పెరుగుని తీసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మీకు ఒక మంచి ప్యూరీ అయితే వస్తుంది. సో దీంట్లో కొంచెం వాటర్ పోసుకొని చక్కగా ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ ఉంది కదా, ఆల్రెడీ మనకి నూనె పైకి తేలింది కదా, దాంట్లో వేసేసుకోండి. వేసేసుకొని ఆ బాదం పప్పు, జీడిపప్పు, ఆ టమాటా అనేది కొంచెం పచ్చిదనం పోయేదాకా చక్కగా వేపుకోవాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే మనకి ఇది బాగా వేగిన తర్వాత మళ్ళీ ఆయిల్ పైకి తేలుతుంది. సో ఆయిల్ పైకి తేలినప్పుడే మనకు గుర్తన్నమాట మనకి మనం చేసేది పర్ఫెక్ట్గా వస్తుందని. సో ఆల్రెడీ మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి కొత్తగా మళ్ళీ యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. అయినా పోయేది ఏముందిలే, ఒకసారి టెస్ట్ రైడ్ చేస్తే పోలా అనుకునే వాళ్ళు కొంచెం అయితే చేతిలోకి తీసుకొని ఉప్పు కారం మసాలాలన్నింటినీ కూడా చెక్ చేసుకోండి. అంతా బాగుంది అనుకున్నట్లుగా అయితే దీంట్లో మనం అయితే మాత్రం వాటర్ యాడ్ చేసుకోవాల్సిన సమయం అయితే వచ్చింది. దానికంటే ముందు కొంచెం సేపు పాటు ఈ బాదం జీడిపప్పు ఏదైతే ఉందో ఆ ప్యూరీని బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో అది బాగా మగ్గి మళ్ళీ నూనె పైకి తేలిన తర్వాత నీళ్లు పోసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాసెస్ మాత్రం ఎక్కడా కూడా మీరు స్టెప్స్ అయితే ఎగరేయొద్దు. అలా చేసుకుంటేనే మీకు ఒక పర్ఫెక్ట్గా అయితే మాత్రం ఈ మొగలాయి చికెన్ అయితే వస్తుందన్నమాట. మొత్తం రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, మీకు ఎక్కడ కొంచెం కూడా ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. సో ఇలా రెడీ అయిపోయిన దాంట్లో లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం చికెన్ మసాలా వేసుకొని వేడి వేడి కర్రీని చక్కగా బౌల్లోకి తీసుకొని పక్కన కొన్ని రోటీలు పెట్టుకొని తింటుంటే ఎలా ఉంటుందంటే అసలు దాన్ని వర్ణించలేమన్నమాట. దీనికోసం మనం దాబాలమ్మిట అలాగే మనం కొన్ని రెస్టారెంట్ల వైపుకి వెళ్ళి ఎంతో డబ్బుని వాళ్ళకి ఇచ్చేసుకుంటాం. సో వాళ్ళు అక్కడ ఎలా తయారు చేస్తున్నారో తెలియదు. ఇలా ఎక్కడైతే మనం చక్కగా తయారు చేసుకుంటాం కాబట్టి, హైజీన్గా తయారు చేసుకుంటాం కాబట్టి కడుపు నిండా లాగిచ్చేయచ్చు అన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్గా క్లియర్గా రెసిపీ అయితే మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడే మన ఛానల్ని. ఇలాంటి రెసిపీస్ కోసం మళ్ళీ మంచి వీడియోతో మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Srikanth, signing off. Bye bye.